Sep2 రెండున మనకు శ్రావణ అమావాస్య రాబోతుంది. ఈ శ్రావణ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా ఈ అమావాస్య మనకు సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి అత్యంత శక్తివంతమైనదనమాట. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఈ వస్తువులను ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారికి తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం, ఆస్తి రెండు వచ్చి పడతాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఈ అమావాస్య రోజున ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. అలానే మనకేంటంటే సోమవారం రోజు వస్తుంది కాబట్టి దీన్ని మనం సోమావతి అమావాస్యగా కూడా పరిగణిస్తూ ఉంటాము. అలా ఏంటంటే కనుక ఇది చాలా పవర్ఫుల్గా రావటం జరుగుతుంది. ఇది శ్రావణ మాసంలో ఇంకా ఆఖరి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఏంటంటే ఈ వస్తువులు అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుందన్నమాట. ఈ వస్తువులకు అంటే అతీత శక్తి కూడా ఉంటుందని చెప్పొచ్చు. నార్మల్గా అమావాస్య గురించి మనందరికీ తెలిసిందే కదా. అమావాస్య రోజు మనం ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా అమావాస్య రోజు చేసే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, మనకు వెయ్యి శాతం ఫలితాలను కూడా ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఏంటంటేనండి, ధన సమస్య తీరిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులను తెచ్చుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలా మందికి కూడా అండి ఆర్థికంగా బాగుండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో ఇబ్బంది వస్తూ ఉంటుంది. దానికి తోడు ఏంటంటే దైవ అనుగ్రహం కూడా లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుని చూడండి, మీకు ఎంతలా అంటే ఫలితం వస్తుందంటే కనుక అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి ఫలితం పొందటానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులకు అతీత శక్తి కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ వస్తువులు ధనాన్ని సూచిస్తూ ఉంటాయి, రుణబాధను తీసేసి అద్భుతమైన ఫలితాలను ఇచ్చే వస్తువులు అనమాట. కావున ఏంటంటే ఈ వస్తువులని మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. మీరు అంటే మనం ఐదు గురించి చెప్పుకుందామండి. ఐదు వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అందులో నుంచి కనీసం మీరు రెండైనా మూడైనా సరే తెచ్చుకోండి. ఇవి అందరికి అందుబాటులో ఉంటాయి. చాలా చాలా శక్తివంతమైన వస్తువులు అనమాట. ఈ వస్తువులకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులని మన ఇంట్లో మనం పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. కొంతమంది భావిస్తూ ఉంటారు కదా, ఎంత చేసినా కానీ మాకు కలిసి రాదండి, ధనం అయితే మా దగ్గరికి రానే రాదు, మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి, ఇలాంటి తిథివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఈ వస్తువులకు ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. అలానే కాకుండా సమస్యల్ని తీర్చే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహాన్ని ఇస్తాయన్నమాట ఈ వస్తువులు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ వస్తువులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. మనం ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే కనుక రండి, మొదటి వస్తువు లవంగాలండి. లవంగాల గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, మనకు ఫలితాలను ఇస్తుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించబడతాయి. కాబట్టి ఏంటంటే అమావాస్య రోజు చిన్న ప్యాకెట్ను లవంగాలను తెచ్చుకోండి. నార్మల్గా ఒక ప్యాకెట్లో లవంగాలు ఏంటంటే కనుక ఎనిమిది లేదా తొమ్మిది ఉంటాయి. అలాంటి ప్యాకెట్ని మీరు ఇంటికి తెచ్చుకోండి. పది రూపాయలు పెడితే చిన్న ప్యాకెట్ వస్తుందన్నమాట. అదేంటంటే ఈ రోజు ముఖ్యంగా అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఈ లవంగాల ప్యాకెట్తో ఇప్పుడు మనం చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక రండి, మానవ జీవితాన్ని, మానవ జాతకాన్ని మార్చడానికి ఉపయోగపడతాయన్నమాట.
జాతకంలో ఏదైనా సమస్య ఉన్నా లేదంటే ఇంట్లో నిరంతరం డబ్బు సమస్య వస్తున్నా సరే దాన్ని తీర్చడానికి కూడా లవంగాలు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు అమావాస్య రోజు ఇలా లవంగాలను తెచ్చుకుంటారు కదా, ఆ లవంగాలను తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు చక్కగా శుచిగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో ఏంటంటే కనుక ఒక లవంగాన్ని వెయ్యండి. పువ్వుండే లవంగాన్ని వేసుకోండి. వేసేసుకొని మీకు ఏదైతే జాతక సమస్య, జీవిత సమస్య ఉంటుందో దాని గురించి అంటే అమ్మవారి పటం ముందు చెప్పుకోండి. ఇలా చెప్పేసుకొని లవంగాన్ని వేసేసి దీపం వెలిగించండి. మిగిలిన రెండు లవంగాలను ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని మీ దగ్గర జేబులో ఉంచుకోండి. ఇలా ఉంచితే చాలా మంచిదనమాట. మిగిలిన లవంగాలన్నీ కూడా ఏంటంటే మీరు వంటల్లో వాడుకోండి, సరిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుందనమాట. మీ అంటే జాతకం అనేది మారిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి లవంగాలను తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. లవంగాలు అంటే ఐశ్వర్యాన్ని పెంచుతాయండి, లక్ష్మీకారకంగా భావించబడతాయి. కాబట్టి ఇలా ఈ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అందులో మనం పది రూపాయలు పెట్టి ఒక లవంగాల ప్యాకెట్ని మనం తెచ్చుకోవచ్చు. అంటే స్పైసెస్లో ఎక్కువగా అంటే లవంగాలను కూడా మనం ఇష్టపడుతూ ఉంటాం కాబట్టి ఇలాంటి లవంగాలను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండోది ఏంటంటే కనుక రండి బెల్లం అండి. బెల్లం గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటాం. బెల్లం బంగారంతో సమానమైనదనమాట. బెల్లం లక్ష్మీదేవి రూపం అనమాట. అలానే కాకుండా తీపి పదార్థం కాబట్టి అమ్మవారు చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుంది. బెల్లం ఏంటంటే కనుకనండి చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా బెల్లం అంటే ప్రసాదంగా మనం పెడితే అది నివేదన అయిపోతుంది. బెల్లానికి అతీత శక్తితో పాటు ఏంటంటే కనుక గ్రహించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఒక చిన్న బెల్లం ముక్కని కూడా మనం బయట నుంచి తెచ్చుకోవాలి. ఇంట్లో బెల్లం ఉన్నప్పటికీ కూడా మీరు వాడుకోకండి, కొత్త బెల్లాన్ని తెచ్చుకోండి. అంటే చిన్నది ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు పెట్టి బెల్లం మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అలా ఏంటంటే కనుక కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న ఈ బెల్లంతో ఏంటంటే కనుక మీరు పరిహారం చేయొచ్చు, రకరకాలుగా బెల్లాన్ని వాడుకోవచ్చు. ఆ బెల్లంతోనే పాయసం చేసి అమ్మవారికి పెట్టవచ్చు నైవేద్యంగా. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి బెల్లంతో అనేక రకాల విధి విధానాలను కూడా మీరు చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి, మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి పచ్చకర్పూరం. పచ్చకర్పూరం గురించి మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాము. పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరానికి అంటే అతీత శక్తితో పాటు ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుందన్నమాట. కాబట్టి పచ్చకర్పూరాన్ని అంటే ఇంటికి తెచ్చుకొని ఈ పచ్చకర్పూరంతో మీరు హారతినివ్వండి. అలానే కాకుండా పచ్చకర్పూరంతో మీరు పూజా కార్యక్రమాలు చేసుకోండి. పచ్చకర్పూరాన్ని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దైవ అనుగ్రహం లేదని బాధపడే వారికి దేవుడు అనుగ్రహించటం లేదని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దైవ అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం కర్పూరానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి ఈ రోజు కర్పూరం తెచ్చుకుంటే మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున కర్పూరాన్ని తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక నండి ఇంకొక వస్తువు ఇదేంటంటే కనుక లక్ష్మీదేవి రూపము, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువు. అలానే కాకుండా లక్ష్మీ కారకమని కూడా చెప్పొచ్చు. మంగళకరమైన వస్తువు, చాలా శుభకరమైన వస్తువు. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజు ఖచ్చితంగా పసుపు ప్యాకెట్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. మనం ఏంటంటేనండి మన ఇంట్లో అంటే ఎక్స్ట్రాగా మనము అంటే ఎక్కువగా పసుపు ప్యాకెట్లు తెచ్చిపెట్టుకుంటాము, అయిపోక ముందుకే ఉండాలనేసి.
కానీ అయినప్పటికీ కూడా ఈ రోజున మీరు తప్పకుండా ఒక పసుపు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే తరతరాలు మీరు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ధనాన్ని ప్రసాదించటానికి పసుపు ప్యాకెట్ ఉపయోగపడుతుంది. అలానే కాకుండా పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనతో మన ఇంట్లోనే తిష్ట వేస్తుందన్నమాట. అలానే పసుపుని తెచ్చుకున్న తర్వాత మీరు కాళ్లకు పూసుకోవచ్చు, ఆ పసుపుతో అమ్మవారికి బొట్టు పెట్టవచ్చు, ఆ పసుపుని వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పు ప్యాకెట్. ఉప్పు ప్యాకెట్ గురించి మనందరికీ తెలిసింది కదా. ఉప్పు తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఉప్పుతోనే వస్తుంది. ఉప్పు అప్పును తీరుస్తుంది, ఉప్పు ధనాన్ని సూచిస్తుంది, ఉప్పు ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మార్చేస్తుంది. నెగిటివ్ ఎనర్జీని నకారాత్మక శక్తులతో పాటు అనేక రకాల సమస్యల నుంచి బయటపడేయడానికి ఉప్పు మనకు పనిచేస్తుంది. కాబట్టి ఉప్పు ప్యాకెట్ని ఈ రోజుని అంటే కొని ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర కొత్తది ఉందనుకోండి, అది మీరు సీల్ తీయకుండా ఉంచుకుంటే దాన్నైనా సరే మీరు వాడుకోవచ్చు. ఒకవేళ లేదండి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా పది రూపాయలు పెట్టి రాళ్ల ఉప్పు ప్యాకెట్ అంటే గల్లులుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, అది మాత్రమే తెచ్చుకోండి. మిగతాది ఏది తెచ్చుకున్నా కానీ మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు. వంటల్లో వాడేది మాత్రం అస్సలు తెచ్చుకోకండి. నార్మల్గా కళ్ళుప్పు అంటామండి, దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు అంటాం, అది తెచ్చుకోండి, చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏకాక్షి నారికేళం అండి. ఇదేంటంటే కనుక రండి మనకు చాలా చక్కగా ఇది లభిస్తూ ఉంటుంది. శ్రీశైలం అడవుల్లో ఎక్కువగా ఇది దొరుకుతూ ఉంటుంది. అలానే కాకుండా దీనికి అత్యంత శక్తి ఉంటుందన్నమాట. ఈ నారికేళాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని పూజించుకుని ఆ తర్వాత ధనం దాచే చోట దాచుకుంటే ధనం నాలుగు వైపుల నుంచి కూడా దూసుకురావటానికి ధనాకర్ష శక్తి అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది. మూలికలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఇలా ఈ మూలికని మనము అంటే స్వీకరించి చక్కగా ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకైతే చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా మందికి కూడా అండి ధన సమస్య అనేది ఉంటూ ఉంటుంది. ధనం రాక ఇబ్బంది పడేవారని కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఇలా ఈ యొక్క అంటే ఏకాక్షి నారికేళాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. తెచ్చుకొని పూజించుకొని బీరువాలో పెట్టుకోవాలి. అంటే ధనస్థానంలో పెట్టుకుంటే ఏంటంటే లక్ష్మీదేవి ఆ ధనస్థానంలో స్థిరంగా ఉండటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే మర్చిపోకుండా ప్రయత్నించండి. అమావాస్య అత్యంత శక్తులతో కూడి వస్తుంది. ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య ఏంటంటే కనుక పండితులు కూడా చెబుతున్నారు చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. సోమవారంతో వస్తుంది కాబట్టి శివపార్వతుల అనుగ్రహం కూడా కూడుకొని వచ్చే అమావాస్య అని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి చక్కగా అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు, అమ్మవారు ఎంతో ఇష్టపడే వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే మనకు అంటే బాగా పనిచేస్తాయి. అలానే కాకుండా ధనాన్ని సూచిస్తాయి, మనకుండే ఇబ్బందులను తొలగిస్తాయి, అనేక రకాలుగా కూడా మనం బయటపడేలాగా చేస్తాయి. ఇబ్బందులు అనేవి లేకుండా మన జీవితాన్ని మనం మార్చుకునేలాగా ఉపయోగపడే వస్తువులే ఈ వస్తువులు అనమాట. ఇన్ని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకండి. ఇందులో నుంచి రెండు కానీ మూడు కానీ తెచ్చుకోండి. సర్వసాధారణంగా అందరికీ ఉప్పు పసుపుతో పాటు ఏంటంటే కనుక తీపి పదార్థం అంటే బెల్లం కావచ్చు, యాలక్కాయలు కావచ్చు, లవంగాలు కావచ్చు, అమ్మవారికి ఇష్టం ఉంటుంది కాబట్టి ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అందుకే ఏంటంటే ఈరోజు ఈ వస్తువులని తప్పనిసరిగా అండి మీరు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించుకుని ఆ తర్వాత వాటిని మీరు వాడుకోండి. అలా వాడుకోవడం వల్ల ఏంటంటే మీరు అంటే మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీ ఇంట్లో దైవశక్తి లేదు, మా ఇంట్లో దేవుడు అస్సలు కూడా మా ఇంట్లో అసలు ఒక క్షణం కూడా ఉండడండి, మాకైతే దేవుడి అనుగ్రహం అయితే ఎప్పుడు లేదని బాధపడే వాళ్ళకైతే దేవుడు అనుగ్రహించడానికి, దేవుడి యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక ముందుగా అండి అమావాస్య రోజు ఏంటంటే చాలా పరిహారాలు చేస్తూ ఉంటారు, చాలా విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ఏంటంటే కనుక మీరు చక్కగా దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. అలా వెళ్ళేసి శివుడికి అభిషేకం చెయ్యండి. శివుడి అంటే చుట్టూ ప్రదక్షిణలు చెయ్యండి. ఒక మూడు ప్రదక్షిణలు చేసినా శివలింగాన్ని తాకినా, లేదంటే గనక శివుడి అంటే మనము నామాన్ని పఠించుకుంటూ కొద్దిసేపు శివయ్య పటం ముందు కూర్చున్నా సరేనండి, కోటి జన్మల పుణ్యం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనక శివపార్వతుల అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉండగలుగుతామని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఈ వస్తువులను తెచ్చుకోండి, పూజ గదిలో పెట్టుకోండి, పూజించుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక శివపార్వతులను కూడా మనస్ఫూర్తిగా ఈరోజు పూజించుకోండి. అలానే కాకుండా శ్రావణ మాసం అంతా కూడా అండి మనం పవిత్రమైన మాసంగా పరిగణిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పండగ పర్వదినమే అని చెప్పొచ్చు. అందులో వచ్చే అమావాస్యకు కూడా చాలా శక్తి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు చేసే పని కావచ్చు, పరిహారం కావచ్చు, తెచ్చుకునే వస్తువులు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, అన్నీ కూడా ఏంటంటే కనుక మనకు మంచి శుభ ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి ఫలితాలు రావాలి, మీ జీవితం మారిపోవాలి, మీకు దైవానుగ్రహం కలగాలి, సంపాదనకు లోటులు ఉండకూడదు, చక్కగా సంపాదన మాకు ఆకర్షింపబడాలి అనుకునేవారు మాత్రం ఈ వస్తువులను అయితే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని మీరు అంటే చక్కగా పూజించుకోండి. ఆ తర్వాత వాటిని ఒక విధి విధంగా మీరు ఏంటంటే కనుక ఆచరించుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. బెల్లాన్ని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక చిన్న బెల్లం ముక్కను తీసుకొని మీరు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయం సోమవారం తిది అమావాస్య ఉంది కదా, ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో మీరు ఏంటంటే కనుక రండి బెల్లం ముక్కని తీసుకుని మీ సమస్య చెప్పుకొని ఆ బెల్లాన్ని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేసి రండి. చీకటి పడిన తర్వాత ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ సమస్య అంతా కూడా తీరిపోతుంది. మీకు ఇబ్బంది అనేది లేకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మానవుడికి ఉండే సమస్యను తీర్చడానికి బెల్లం బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ఆచరించి చూడండి, మీరు ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులే చెబుతున్నారు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రోజు అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఈ రోజు చేసే మీరు చిన్న పనైనా సరేనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా దానం చేయండి. లేదంటే కనుక ఎవరైనా సరే పేదవారు మీకు అంటే కనిపిస్తున్నట్టయితే, లేదంటే మీరు దారిలో వెళ్తున్నట్టయితే మీ దగ్గరికి పేదవారు వచ్చి అంటే డబ్బు తీసుకోవడానికి భిక్షం తీసుకోవడానికి వస్తారు కదా, అలాంటి వాళ్లకు మీరు దానం చేసినా కడుపు నిండా అన్నం పెట్టినా సరేనండి శివపార్వతుల అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు అమావాస్య అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్తో అంటే కూడి వస్తుంది కదా. కాబట్టి మీరు ఏంటంటే కనుక రండి ఇంటి గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టుకోండి. చిన్న చిన్న విధి విధానాలను ఆచరించుకుంటూ గుమ్మానికి ఇది కడితే చాలు, ఆ ఇల్లు స్వర్గంతో సమానమైపోతుంది. ఆ ఇల్లు లక్ష్మీ నిలయంగా మారిపోతుంది. ఆ ఇంట్లో ఉండే దుష్టశక్తులు కావచ్చు, అంటే అలానే కాకుండా ఏంటంటే ఏవైనా ఇబ్బందులు కావచ్చు, కారాత్మక శక్తులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మానవుని జీవితంలో పడే కష్టాలన్నీ కూడా ఇల్లు అనుభవిస్తూ ఉంటుంది. ఇంటికి చాలా వరకు కూడా అండి ఇబ్బంది కలిగినప్పుడు అది భరించలేక మనకు కష్టాలను ఇస్తూ ఉంటుంది కదా. అలాంటి కష్టాలను మనం తీర్చేసుకోవాలన్నా, అలాంటి కష్టాల నుంచి మనం బయటపడాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున ఈ పరిహారం అనేది చెయ్యండి. సాయంత్రం పూట చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలిగి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ అమ్మవారి యొక్క ఆకర్షణ శక్తి కూడా మీ ఇంట్లో పెరిగేలాగా చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అమావాస్య అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది. కాబట్టి అమావాస్య రోజు చేసే చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, మనకేంటంటే కనుక కోటి జన్మల పుణ్యాన్ని కూడా కలిగిస్తుంది. మన చేతుల ద్వారా మనం దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారాలే ఈ పరిహారం. పరిహారం చాలా మందిని కూడా మనం చూస్తూ ఉంటాం కదండి. మన ఇంట్లో మనకు ఎప్పుడు కూడా అండి కలిసి రాక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి.
మనం ఏంటంటే కనుకనండి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఈ పరిహారం సాయంత్రం చీకటి పడ్డ తర్వాత చేసుకోవాలన్నమాట. మీరేం చేయండి అంటే కనుక ఈ ఎరుపు రంగు వస్త్రంలో ఒక కొబ్బరికాయ, అలానే కాకుండా కొన్ని పసుపు ఆవాలు, అంటే అర స్పూన్ అన్ని పసుపు ఆవాలు, రెండు నల్లగవ్వలు, రెండు జీడిగింజలు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ పసుపుని పెట్టేసి మూట కట్టి ఈ మూటకు కొంచెం దీపం ధూపం చూయించి ఆ తర్వాత మీ ఇంటి సింహద్వారం దగ్గర కట్టుకోండి. ఇలా కనుక కట్టుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ వస్తువులకు అతీత శక్తి ఉంటుంది. అలానే కాకుండా చెడుని దూరం చేసే శక్తి ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా సరే చెడు ప్రభావం మన ఇంటి మీదకి వచ్చినా మనకు చెడు తగులుతుందని మనం బాధపడిపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఇంటి పరంగా మనకు బాగా కలిసి రావటం లేదని మనం బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఇది కట్టినప్పటి నుంచి కూడా ఏంటంటే వారి ఇల్లు వారికి అనుకూలిస్తుంది. వారి ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వాళ్ళ ఇంట్లో జరిగే గొడవలు కావచ్చు, అనార్థాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, అలానే మీ ఇంటి పరంగా ఉండే సమస్యలు కావచ్చు, పోగొట్టుకోండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని కూడా పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారానికి అతీత శక్తి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో మనం కొబ్బరికాయ పెట్టాం కదా, కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానం, నీళ్లు కాబట్టి గ్రహించుకునే శక్తి అధికంగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా కొబ్బరికాయ దిష్టి కోసం దేవుడికి కొట్టడానికి కోసం మనం ఉపయోగిస్తాం. ఆవాల గురించి మనందరికీ తెలిసిందే అండి. ఆవాలు భూతపేత పిశాచాలతో పాటు ఇంటిపై ఉండే చెడు అంటే శక్తులను కూడా దూరం చేయటానికి ఉపయోగపడతాయి. చెడు నీడలు ఇంటిపై పడి అంటే పీడిస్తూ ఉంటాయి కదా, అలాంటి నీడల్ని తడిమి కొట్టడానికి పసుపు ఆవాలు పనికొస్తాయని కూడా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇవి ఎక్కడైనా లభిస్తాయి. కాబట్టి అర స్పూన్ పసుపు ఆవాలను తీసుకోండి. ఒకవేళ ఆ సమయానికి లేవండి, దొరకలేవండి అనుకుంటే కనుక ఇంట్లో వాడుకునే సన్న ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను అర స్పూన్ తీసుకోండి, నల్లటివి ఇలా తీసేసుకోండి. ఇంకా జీడిగింజల గవ్వల గురించి మనందరికీ తెలిసిందే కదండి, మనం పెద్దగా అంటే ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇవి మనకు మంచి చేస్తాయి, మేలుని తెచ్చిపెడతాయి. అలానే కాకుండా మనకు మేలు జరిగేలాగా చేస్తాయి. ఇంటిపై ఏదైనా సరే మనకు తెలియకుండా మన ఇంటిపై ఏదైనా జరుగుతుంది అంటే కనుక దాన్ని ఆపటానికి జీడిగింజలు కావచ్చు, నల్లగవ్వలు కావచ్చు, చక్కగా ఉపయోగపడతాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నల్లగవ్వలు ఎవరికి పడితే వారికైతే ఇవ్వరండి. ఎందుకంటే మంత్ర సాధన చేసేవారు, అలానే కాకుండా సాధువులు, ఋషులు, మునులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే తొందరగా ఇస్తారు. మనలాంటి వాళ్ళు అడిగితే ఏమంటారంటే కనుక ఎందుకండి నల్లగవ్వలతో మీకు ఏం పని అని అడుగుతూ ఉంటారు. కాబట్టి కొన్ని దగ్గర అయితే నల్లగవ్వల్ని చాలా వరకు కూడా ఇవ్వరండి. ఎందుకంటే నల్లగవ్వలకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి అమావాస్య కంటే ఒక రోజు ముందే మీరేంటంటే గవ్వల్ని తెచ్చిపెట్టుకోండి. అలా పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే అమావాస్య రోజు ఈ పరిహారం ఒక వస్త్రం తీసుకుని అందులో కొబ్బరికాయ, పసుపు ఆవాలు, లేదంటే నల్ల ఆవాలు, చిటికెడంత కుంకుమ పసుపు, రెండు అంటే నల్లగవ్వలు, రెండు జీడిగింజలు ఇవన్నీ కూడా పెట్టేసి మూట కట్టేసి చక్కగా ఆ మూటకు మీ సంకల్పం చెప్పుకోండి. ఆ అనంతరం ఏంటంటే కనుక ఈ మూటని ఇంటి గుమ్మం దగ్గర తగిలించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ ఇంట్లో చెడు ఉన్నా, సమస్యలు అధికంగా వస్తున్నా, మీ ఇంట్లో ఎప్పుడు చూసినా నెగిటివ్ బాధతో మీరు ఇబ్బంది పడిపోతున్నా, నెగిటివ్ ఎనర్జీ వస్తుందని మీరు అనుకుంటున్నా సరే ఆ మూట ఏంటంటే కనుక కట్టిన వారం రోజులకి కుళ్ళిపోతుంది అనమాట. కొబ్బరికాయ మొత్తం కూడా ఏంటంటే కుళ్ళిపోయి చితికి చితికి అయిపోతుందండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు వాసనను గమనించుకొని వెంటనే అది తీసేసి పారే నీటిలో పడేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. అలా వేయటం వల్ల కూడా ఏంటంటే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మళ్ళీ అమావాస్య వస్తుంది కదా, అప్పుడు కట్టుకోండి. ఎందుకంటే అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున కట్టుకుంటే మనకి ఇంకా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకే మన పెద్దవారు కావచ్చు, మన ఋషులు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే పండితులు కావచ్చు, అమావాస్య తిథి రోజున ఇలాంటి పరిహారాన్ని తప్పకుండా చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమావాస్య శ్రావణ అమావాస్య కాబట్టి వదులుకోకుండా చక్కగా ఈ మూటని మీ ఇంటికి కట్టుకుంటే మాత్రం మీకు అదృష్టం ఐశ్వర్యం తప్పనిసరిగా కలుగుతుందండి.